పల్లవి దగ్గరకైతే ఆరాధ్య వస్తూ ఉంటుంది. అది చూసిన పల్లవి అయితే ఏంటి ఆరాధ్య నీకేమైనా కావాలా? నా నుండి ఏదైనా గిఫ్ట్ కావాలా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న ఆరాధ్య అయితే అవును పిండి, నాకు నువ్వు బాబాయ్ కలిపి ముద్దు పెట్టండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం చాలా సంతోషంగా ఆరాధ్యనైతే చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి వీడితో కలిపి ముద్దు పెట్టాలా, వీడికి పెడుతున్నట్టు ఫీల్ అయిపోతున్నాడు, ఎలా పొంగిపోతున్నాడో చూడు వీడు అని చెప్పేసి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే పల్ పిన్ని నాకు ముద్దు పెట్టవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. హా సరే, నీ జుజ్జు వదిలించుకోవాలంటే ఇప్పుడు ఈ పని చేయడం చాలా మంచిది, ఇలా చేసేస్తే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోతావు కదా, నేను ప్రశాంతంగా ఉండొచ్చు, సరే పెడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య అయితే సరే మీ ఇద్దరు కూర్చోండి, ఒకేసారి నాకు ముద్దు పెట్టండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కమల్ పల్లవి వాళ్ళు అయితే ముద్దు పెట్టడానికి ముందుగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం వీళ్ళిద్దరూ ఎలాగైనా ముద్దు పెట్టుకునేలా నేను చెయ్యాలి అని చెప్పేసి అయితే అలా వాళ్ళిద్దరూ ముద్దు పెట్టుకోబడుతూ ఉండగా తనైతే పక్కకు తప్పేసుకుంటూ ఉంటుంది. అలా అక్కడ ఉన్న కమల్ పల్లవి వాళ్ళు అయితే ఒకరికొకరు ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. అది చూసిన కమల్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నేను పల్లవికి ముద్దు పెట్టినట్టు ఉందే అని చెప్పేసి అయితే అలా ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి అవని అయితే వస్తూ ఉంటుంది. ఏంటి వీళ్ళిద్దరూ ముద్దు పెట్టుకుంటున్నారా అంటే వీళ్ళిద్దరూ చాలా చక్కగా ఉన్నట్టు ఉన్నారని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే కమల్ని గట్టిగా నెట్టేసి రే స్టూపిడ్, నీకు బుద్ధి లేదు ఇలా ముద్దు పెట్టడానికి అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా ఒక షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇలా జరుగుతుంది, ఎందుకు పల్లవి ఇంతలా తిడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి నువ్వు మంకీలా బిహేవ్ చేస్తున్నావు అని చెప్పేసి అయితే తనని తిట్టేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.